నమస్తే. జనంలోంచి పుట్టింది జానపదం అని అంటూ ఉంటారు. జానపదాలకు ఉన్నటువంటి ప్రత్యేకతే వేరు. ప్రస్తుతం మనతో పాటు జానపద కళాకారులు నరసింహారావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాము, వారి జానపద ప్రస్థానం గురించి తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం మేడం.
సార్, మీరు జానపదానికి సంబంధించి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది, ఎన్నో కార్యక్రమాల్లో పాటలు కూడా పాడటం జరిగింది. మీ జానపద ప్రస్థానం అనేటటువంటిది ఎప్పుడు ప్రారంభమైంది?
యాక్చువల్గా నేను మా ఇంట్లో మా అమ్మగారు పాడుతూ ఉంటే అనుకరించేవాడిని. అప్పటి నుంచి పాటలు పాడడం మొదలుపెట్టాను. ఆ తదుపరి స్కూల్లో మా సార్లు ఇట్లా ప్రతి స్కూల్లో టీచర్స్ మోటివేట్ చేసేవాళ్ళు, పాడమనేవాళ్ళు. జెండా వందనానికి వాటి వీటికి బాగా పాడేవాడిని. ఆ తర్వాత ఒక అరుణోదయ విప్లవ సంస్థలో కొంతకాలం పాటలు పాడాను.
అరుణోదయ విప్లవ సంస్థ.
అరుణోదయలో పాడాను. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత తెలంగాణ 5 ఏళ్ళు కూడా ఉద్యమంలో అంటే ఒక్కరు అని చెప్పలేము, ఇక రకరకాల టీంలలో సుమారు వందలాది వేదికల మీద పార్టిసిపేట్ చేయడం జరిగింది.
ఓకే.
ఆ తర్వాత సోలోగా బయటికి వెళ్ళి జానపద ధూమ్ధాములు, క్యాసెట్లు, రికార్డింగ్స్, ఆల్బమ్స్ అండ్ సొంతంగా పాటమే మా ప్రాణం అని చెప్పేసి సోషల్ మీడియాలో షో చేయడం జరిగింది.
దాని ద్వారా బాగా పాపులర్ అయ్యారు.
బాగా బాగా 50-60K views వచ్చేది అందులో సోషల్ మీడియాలో.
ఎస్.
మా మిత్రుడు ప్రశాంత్ కానీ, లేకపోతే నరేష్ డప్పు మిత్రుడు, ఇట్లా కర్తానందం గారు చాలామందిని పెట్టుకొని షో చేశాము.
ఓకే.
అది ఇంకా కంటిన్యూషన్ అవుతూనే ఉంది. ఇంకా అండ్ డివోషనల్ కూడా చేస్తూ ఉంటాను అనమాట.
ఎస్, మీరు ఆల్రౌండర్.
మా దగ్గర అందరూ అలాగే అంటుంటారు. ముందుగా నాకు అమ్మ పాటలు అంటే బాగా ఇష్టం. ఒక చిన్న అమ్మ పాటతో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఒక అమ్మ పాట. తప్పకుండా తప్పకుండా.
సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిల పురుడోసుకున్నదే మానవ చిరునామా. అమ్మా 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 అమ్మా, సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిల పురుడోసుకున్నదే మానవ చిరునామా. సకల చరాచర జీవజాతుల కొలువు తీరినది నీ రూపం, నీ చనుబాలతో అనురాగం పంచే కమ్మదనం నీ జన్మగుణం. అమ్మా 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 అమ్మా. ఇట్లా. అండ్
అమ్మను మించిన దైవం లేదు అంటారు ఖచ్చితంగా.
లేదు, ఖచ్చితంగా లేదు. అయితే కాకపోతే అందరూ అమ్మ పాటలైనా నాన్న పాటలు పాడాలని వేదికల మీద చాలాసార్లు అడిగేవారండి. ఆ సందర్భంలో నాన్న మీద కూడా మన
చాలా పాటలు పాడారు మీరు.
అందులో భాగంగా నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఆ ఓ ఏలు పట్టుకొని నడక నేర్పినవు, ఎదల మీద ఎత్తుకొని మురిసిపోతావు, మంచి చెడ్డలన్నీ మాకు చెప్పుతావు, మేము ఎదుగుతుంటే నువ్వు పొంగిపోతావు, బుద్ధులెన్నో చెప్పినవు బుజ్జగించినవు, బుద్ధులెన్నో చెప్పినవు బుజ్జగించినవు, మా తప్పులన్నీ నవ్వుతూనే మన్నించినవు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఆ ఓ. ఇట్లా.
అమ్మా నాన్నల్ని గౌరవిస్తూ అమ్మా నాన్నల పాటలు పాడారు. అంటే వీటితో పాటు మీరు చాలా సామాజిక చైతన్య గీతాలని కూడా పాడటం జరిగింది కదా!
అవునండి,
అంటే సమాజం వైపు అంటే ఒక స్ఫూర్తినిచ్చేటటువంటి, చైతన్యం కలిగించేటటువంటివి పాటలు చాలా మీరు పాడటం జరిగింది.
అవును.
ఎందుకు అంటే సమాజంలో స్ఫూర్తి నింపాలి అనేటటువంటి ఒక ఆలోచన ఎందుకు?
అందులో భాగంగానే ఎందుకంటే మన కల్చరు ఇంతకుముందు మా చిన్నప్పుడు చూసుకున్న పరిస్థితుల్లో ఉన్నట్టయితే చాలా హ్యాపీగా ఉండేదండి.
హ్మ్.
ఈనాడు జనరేషన్ మారుతున్న కొద్దీ అలవాట్లు, ఆచారాలు, సాంప్రదాయాలు చాలా విచ్చలవిడితనం కొంత ఎక్కువ అవుతూ ఉన్నది. సరే, వాటి అలా కావడానికి పరిస్థితులు ఏమైనప్పటికీ ప్రభావితం ఏవి చేస్తున్నప్పటికీ కానీ ఇలా కాదు అని చెప్పాల్సిన బాధ్యత కళాకారులుగా మా మీద ఉంటుంది.
హ్మ్.
ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మామూలుగా ఇప్పుడు జనరల్గా చూస్తుంటే ఉపయోగకరమైన వస్తువులు, ఎగ్జాంపుల్ సెల్ ఫోన్ ఉంది మేడం.
అవును.
సెల్ ఫోను ఎంతవరకు ఉపయోగం అంటే ఇంతకుముందు ఒక సమాచారం పోవాలంటే కిలోమీటర్ల కొద్దీ నడవాల్సిన పరిస్థితి, వెహికల్స్ లేవు, టెక్నాలజీ లేదు.
అవును. అవును.
ఇవాళ అరచేతిలో వైకుంఠం కనిపిస్తుంది, ప్రపంచం మొత్తం విశ్వం అంతా కనిపిస్తుంది ఇలా. కానీ దాన్ని మిస్యూజ్ చేసుకుంటున్నారు.
అవును.
ఇవాళ రేపు అందరికీ సెల్ ఫోన్ అనేది కళ్ళు గీసే యా కన్నకు సెల్లు, కలుపు తీసే కూలవ్వకు సెల్లు, ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యమున్న సెల్ ఫోను, వాడే తీరు మాత్రం మారితేను నీ బతుకు హరిశ్చంద్ర కాటిసీను. పెద్దోళ్ళందరికీ చాలామంది తెలుసు హరిశ్చంద్ర కాటిసీను ఎలా ఉంటుందో, ఆ ఇబ్బందిని అన్నీ తెలుసు.
అవును.
కాలేజీకని చెప్పి బయలుల్లే కుర్రోడు బస్టాండులో ఫోజు చూడు, సెల్లు సేత పట్టుకొని స్టిల్లు కొడుతూ వాడు అమ్మాయిలంట పడతాడు, మార్నింగు సినిమాకు రమ్మంటూ వాడు సెల్లోన మెసేజులే పంపుతాడు. విలువైన కాలాన్ని వెలిగించే చదువును గంగలో గలుపుతున్నాడు, వీడు విలువైన కాలాన్ని వెలిగించే చదువును గంగలో గలుపుతున్నాడు, వీణ్ణి నమ్మి చదివించేటి కన్నుల ఆశల్ని తుంగలో దొక్కుతున్నాడు. ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యమున్న సెల్ ఫోను.
చుడిదారి దొడిగింది చున్నీ మీదెళ్తుంది తిప్పులాడమ్మాయి నేడు, ఆ పక్క సందులోన గంటల తరబడి సెల్ ఫోనులో సెల్లు చూడు, అమ్మాయి ఏకఏకలో పగపగలో చూస్తే వాలకం లవ్వులో పడినట్టుగుంది. వయసు వేడిలోన పరిసరాలను మరిసి పరువంతా తీసుకుంటుంది, వయసు వేడిలోన పరిసరాలను మరిసి పరువంతా తీసుకుంటుంది. తనను ప్రేమతో పెంచిన అమ్మ నాన్నలకేమో అపకీర్తి మూటగడుతుంది. ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యమున్న సెల్ ఫోను. బైకు మీద వెళ్తాడు భలే జోరు మీదొకడు, రోడ్డు మీద స్పీడు చూడు, దారి మధ్యలోన సెల్ ఫోను కాలేస్తే మెడలిడుపు సెల్లు పెడతాడు, సైడున బైక్ ఆపి మాట్లాడుకోడు, సెల్ ఫోను స్విచ్ అయినా ఆపేసుకోడు, సైడున బైక్ ఆపి మాట్లాడుకోడు, సెల్ ఫోను స్విచ్ అయినా ఆపేసుకోడు. ఎక్సలేటర్ బెంచు ఎదరొచ్చే లారీకి ప్రాణాలు బలిపెట్టినాడు, వీడు గట్టుకున్న దాని ముండ మోపిగా మోపి ఇల్లంతా ఆగం చేసుకుంటాడు. ఎందుకంటే ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే దానివల్ల జరిగే ఉపయోగాలు ఉన్నాయి, దాంతవరకే వాడుకుందాం మనం అని సమాజాన్ని మోటివేషన్ చేయాల్సిన బాధ్యత కళాకారుల మీద పక్కా ఉంది. ఇంకోటి ఏంటంటే మేడం, ఫ్యాషన్లు ఇవాళ రేపు ఎట్లుందంటే
ఏంటంటే అంటే ఇన్ని సంవత్సరాలుగా చాలా పాటలు పాడుతూ ఉన్నారు. మీరు అమ్మా నాన్న పాట ముందు తీసుకునేటప్పుడే నేను మిమ్మల్ని ప్రశ్న అడుగుదాం అనుకున్నా. ఇంటి నుంచి ప్రోత్సాహం అనేటటువంటిది ఉంటేనే ఇవన్నీ కూడా చేయగలుగుతారు, పాడగలుగుతారు. ఇంటి నుంచి ప్రోత్సాహం అనేటటువంటిది ఎలా ఉంది?
ఇంట్లో నుంచి అంటే యాక్చువల్గా నాకు ఈ కళ ఉన్నది అన్న విషయం మా అమ్మను అనుకరిస్తుంటేనే అర్థమైంది.
అవును.
ఆ తదుపరి కొంతమంది గురువులు పెద్దవాళ్ళు ప్రోత్సహించడం జరిగింది.
హ్మ్.
ఆ తర్వాత మ్యారేజ్ అయింది.
హ్మ్.
మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ 1 year మాత్రం ఎడిగిపోతున్నావు, పాటలు పోతున్నావు నువ్వు, అవసరం లేదు కూర్చో, ఏదైనా ఉంటే జాబ్ చూసుకునే వాళ్ళు.
హ్మ్. ఓకే.
కొంతకాలం తర్వాత ఈ మన స్టేజ్ ప్రోగ్రామ్స్ అండ్ సోషల్ మీడియాలో అక్కడ ప్రోగ్రామ్స్ చేసే పర్లేదు 10 మందిలోకి వెళ్తున్నాడు, పేరు వస్తున్నది కదా, పైసలు అంటే తర్వాత వస్తాయి అని ఇంట్లో కూడా కాంప్రమైజ్ కావడం జరిగింది.
హ్మ్. అవును.
ఇంట్లో నుంచి ఫుల్ సపోర్ట్ ఉంటుంది మేడం, చాలా 100% సపోర్ట్ ఉంటుంది.
హ్మ్. రైతులకు సంబంధించి కూడా చాలా మంచి పాటలు పాడటం జరిగింది. అంటే మీరు ఇందాక కూడా చెప్పటం జరిగింది. రైతు దేశానికి వెన్నెముక అంటారు. రైతు లేనిదే మనం లేము. వ్యవసాయం మీద ఆధారపడి చాలామంది కూడా జీవిస్తూ ఉంటారు. అలాంటి రైతు గురించి ఒక పాట పాడండి.
ఖచ్చితంగా మేడం. చెమటా చుక్కాలు చల్లి నేల తడుపగా, దున్నిన దుక్కుల్ల సూడి గింజలేయగా, మొలిసిన మొక్కాకు రైతు కాపుగాయగా, పసిడి పంటలు తీసి రాసిబోయగా, తన కష్టమంతా మరిసి రైతు మురిసిపోయనా, తన కష్టమంతా మరిసి రైతు మురిసిపోయనా, పంట తీసి దేశానికి ప్రాణం పోసెనా. ఏలో ఏలో ఎన్నియలో, ఏలో ఏలో ఎన్నియలో, ఏలో ఏలో ఎన్నియలో, ఏలో ఏలో ఎన్నియలో, హోలాలో హోలా హోలాలా, ఓలాలో ఓలా హోలాలా, ఓలాలో హోలా హోలాలా, ఓలాలో ఓలా హోలాలా, కుహు కుహు రేలా రేలా, కుహు కుహు రేలా రేలా, రే రే రయ్య రే రేలా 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 రేలా. కొండా కోనల పుట్టిల్లు, ఎండా వానల లోగిల్లు, గలగల పారే సరియేలు, గంతులు వేసే కుందేలు, పొన్నా కూర జొన్న రొట్టెల వీళ్లకు తిండి గాసాలు, తీజు దాటుడు ముత్యాలమ్మలు లంబాడి సంబురాలు, సప్తవర్ణాలే హోలీ పండుగలయ్యేనా, కాళ్ళకు గజ్జలు గట్టి చేతికి గాజులు దొడిగి, డప్పుల దరువులు గొట్టి సింధులు మొదలబెట్టి, ఊరంతా ఊగి ఆడగా మనసంతా పరవశించగా, ఊరంతా ఊగి ఆడగా మనసంతా పరవశించగా, కుహు కుహు రేలా రేలా, కుహు కుహు రేలా రేలా, రే రే రయ్య రే రేలా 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 రేలా.
కదా! అంటే మీకు ఆర్థికంగా ఎలా, మీరు ఏం పని చేస్తూ ఉంటారు?
ఆర్థికంగా అంటే మేడం, ఈ రోజుకి కూడా ఒక 8 ఇయర్స్ నుంచి నా ఫ్యామిలీ మెయింటెనెన్స్ మొత్తం కూడా నా గొంతుతోటే బతుకుతుంది మేడం.
హ్మ్. హ్మ్.
నా ఫ్యామిలీ, నా భార్య పిల్లలు అందరూ కూడా, నా మెయింటెనెన్స్ అంతా కూడా.
హ్మ్.
ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి కళ అంటే పిచ్చి. అందుకే పాటమ్మే మా ప్రాణం అని పెట్టుకున్నాను. మా అమ్మని అందులో పెట్టుకున్నాను, పాటను అందులో పెట్టుకున్నాను, పాటమ్మే మా ప్రాణం అని షో పెట్టుకున్నాను.
యెస్.
నేను మొదటి నుంచి కూడా పాట అంటే పిచ్చి, అంతేగా. ఇక నాకు వేరే వర్డ్స్ కూడా రావు.
హ్మ్.
నా ఫ్యామిలీ కూడా నా పాట మీదనే బతుకుతున్నది. ఇప్పుడు కోలాటాలు, డివోషనల్, ధూమ్ధాములు కానీ, ఆల్బమ్స్ రికార్డింగ్స్ కానీ, అండ్ మ్యారేజెస్కి సినిమా ఆర్కెస్ట్రా, సినిమా సాంగ్స్ కూడా పాడుతుంటాను మేడం.
హ్మ్. పా
ఇక మొత్తం ఇదే, వేరే పెట్టుకోలేదు నేను.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే లాక్డౌన్ నుంచి బాగా కొంచెం ప్రాబ్లం అయితే మా అన్న సీనన్న అని మాకు kodada లో సపోర్ట్ చేశారు.
ఓకే.
ఒక ఆటో తీసుకొని లోకల్ ఆటో తోలుకుంటున్నా ప్రజెంట్గా. ఇంక అట్లా ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ అయితే ఏమీ లేదు.
హుహు. హ్మ్.
ఇక పొలిటికల్ పరిచయాలు అయ్యంటే చాలా ఉంటాయి కానీ
హ్మ్. అంటే మీరు చాలా ఎమ్మెల్యేలకి వాళ్ళకి కూడా చేయటం జరిగింది కదా!
చేశాను.
ఏంటి ఆ ప్రస్థానం ఏంటిది మళ్ళీ? అటువైపుకి ఎలా వెళ్లారు?
అంటే ఇది ఈ జీవన విధానంలోనే మేడం. ఇప్పుడు మనం బర్త్డే స్పెషల్ సాంగ్స్ కానీ, లేదంటే పొలిటికల్గా ఎలక్షన్స్ అప్పుడు కానీ మాకున్న పరిచయాల మేరకు ఎమ్మెల్యేలకి అండ్ జెడ్పీటీసీ సర్పంచులు ఇట్లా వీళ్ళందరికీ ఎలక్షన్ సాంగ్స్ ఇట్లా రికార్డింగ్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
తెలంగాణ ఉద్యమంలో తిరిగిన పరిచయాలు ఇప్పుడు మాకు రికార్డింగ్స్కి వాటికి ఉపయోగపడుతున్నాయి. తెలంగాణ పాటలు అప్పట్లో మంచిగా పాడే బాగా ఆదరించేవాళ్ళు తెలంగాణ పాటలు అప్పుడు కూడా నన్ను.
హ్మ్. ఒకసారి మళ్ళీ ఒక పాటను గుర్తు చేసుకుందాం మరి.
తెలంగాణ ఉద్యమంలో అంటే నాకు బాగా పేరు తెచ్చిన పాట మేడం అది.
హ్మ్. హ్మ్.
నాకు చాలా బాగా పేరు, ప్రతి చోట ఈ పాట పాడుతూ ఉంటాను, అడుగుతూ ఉంటారు.
హ్మ్. అడుగుతూ ఉంటారు. ఓకే.
గోరటి వెంకన్న గారు 10 జిల్లాల మీద కలిపి పాట రాశారు. నా బ్రీత్లెస్ song బందూక్ సినిమా కోసం రాశారు.
యా.
పూసిన పున్నమి వెన్నెలమేనా తెలంగాణ వీణా, వాసిక చరితల వెలుగొందిన గత వైభవాల కోన, పదగతుల వాని స్వరజతుల వేని ఉప్పొంగి మురిసె ఉల్లముల బాని, తాళాల జూల దరువులయాల సంబూరమాడు సింగీడి మేల, మోదుగు పూల వసంత హేళ తంగెడు పూల బంగారు నేల, జమ్మి కొమ్మన పాల పిట్టల గంతులేసయా జింక పరుగులు, ఇడుపు ఇడుపున జానపదంబులు ఇంపుగా పూసిన కవనవనంబులు, ఎగిసి పార ఎన్నెన్నో ఏరులు మురిసియాడు బతుకమ్మ ఊరులు, బుద్ధుడి పాదపు ముద్రల బండ మనఫనగిరి కొండ, పద్మనాయకుల దేవరకొండ మేటి రాచకొండ, కొలనుపాక తీర్థక్కర పాద వర్ధమానముని తెలిపిన బోధ, యాదగిరి నరసన్న ముక్కులు జానుపాడు సైదన్న సూక్తులు, ఒడి ఒడి కలబడి కుడి ఎడమలబడి గడీల పొగరును దించిన దళములు, వాడిగ వడిసల విసిరిన కరములు, పడి పడి పరుగులు పెట్టిన జులుం, నందికొండ నీటితో నిండా ఊరు ఊరున పైరులు పండ, కరువుల బరువులు జరుగును దూరం, నల్లగొండ వరికరి మాగాన్ పారే వాగులు పచ్చని కొండలు పరిమళమైన పూలగాలులు, కీసరగుట్టలు హరికీర్తనలు శివతత్వంబులు వనంతగిరులు, భూమిల దాగిన చలువ కొండలు తాండూరు షాబాదు బండలు, కుంకుమ కన్నా మెత్తని దుక్కులు కూరలు కాయలు కుప్పలు రాసులు, రంగారెడ్డి నేలకు విలువ కుంచములతో బంగారము కొలువు, పాలకుర్తి కవనపు మేళ భాగవతము గణపోతనడీల, కాకతీయ గణపతి వీర యుగంధరుడు యోచనలో ధీర, పాకాల రామప్ప సిరువులు గొలుసు కట్టు జలధార నెలవులు, 1000 స్తంభముల శబ్దనాదములు భేరిన పేరిని నాట్యపాద, సమ్మక్క సారక్కల తెగువ సర్వాయి పాపన్నని మడువ, ఓరుగల్లు వడుగడుగున గుళ్ళు తలుచుకుంటే పులకించును వల్లు, మేటి ఏలికలు శాతవాహనులు కోటి లింగముల పురమే నేల, కోడె ముడుపులకు భజన కొలుపులకు వరములిచ్చు రాజన్న నేల, ఊరి ఊరిలోనా ఉక్కును మించినట్టి కోట, ఉబికే చిరతల ఊట, సిరిసిల్ల మగ్గాల నేత, మేనికి అద్దిన సొగసుల పూత, కవనం భువనము ఎల్లలు దాట, కరీంనగరు వాగ్దేవికి బాట, జ్ఞానపీఠమై పూసిన తోట, తెలుగు వాకిట సర్వం కొలికే కృష్ణవేణి ముఖ ద్వారం, పుప్పొడి మించిన ఇసుకరేణువుల అందమైన దుందుబి తీరం, మన్నెంకొండ సిరిసెన గండ్ల గట్టు కూర్మతి జోగుల మహం రామగిరి శ్రీరంగాపురములు నల్లమల సలేశ్వర తీర్థం తనాలు గడిచిన వాడని ఊడల ఊయలలు పే పిల్లల మర్రి పాలమూరు తల్లి, కొమరం భీం జోడెన ఘాట గిరిజన వీరుల చరితలు చాటు మేస్రం జాతి తప్పదు నీతి నడిపించు నా గోబాజో, గుండు గోళం కోటి యాత్రం గుజాడి నాట్యం నిర్మల చిత్రం, బాసర తీర్థం సంగమ క్షేత్రం కుంటాల జరిజల సంగీ, ఇప్పాజిట్ట రేగూటేకు నల్లమద్ది దిరిసెన మాకు ఆదిలాబాదుకు వడవేసుకు, జైనులా బౌద్ధుల జైనుల బౌద్ధుల బోధనశాల విష్ణు పుండరిలు ఏలిన నేల జీన వల్లభుడు వరికేసరుడు పంపగవి ప్రవశించిన బోధలు ఇంద్రపురి కైలాసగిరి బాలగొండ దుర్గాల బరి నల్లరేగడి పసుపు యాగడి చెరుకు పెందులు పాల జున్నులు పంటశీల తలుకు పల్లె పరవశించి కులుకు పెద్ద గుట్ట గురుజు బోధన చక్కరయ్య గురుజు గలగల గలగల పైరుల మిలమిల నిజామాబాదు సిరులకు కలగల గలగల గలగల పైరుల మిలమిల నిజామాబాదు సిరులకు కలగల పర్ణశాల. పర్ణశాల సీతమ్మ అడుగు భద్రాచలమున నిత్య వేడుకలు కోనలెంట గోదావరి పరుగులు జంటగా కిన్నెర సాని అడుగులు పగలే నీడరు పరిచిన చందము పచ్చని టేకు గొడుగులయంద బొగ్గు బాబులు వగ్గి నెలవలు పాల్వంచయల పంచే వెలుగు గిరిజన జాతుల ఆయు పట్టు వాసయాలు విరబూసిన చెట్టు ఖనిజ రాసులకు తరగని గట్టు ఉద్యమాలకిల khammam మెట్టు మంజీరా కంజీరా నాదము సింగూరు జలపొంగుల హారం సంగమ తీర్థము సాధుల సత్రం ఏడు పాయల శైవ క్షేత్రం మెతుకు దుర్గముల మేటి కొలుపులు కోటను మించిన చర్చి తలుపులు చెరివిరాల వాగయ్య దరువులు యక్షగాన ఎల్లమ్మ అడుగులు మల్లినాదుని లక్షణ ఆటను పాటను పోటెత్తించిన నేతల కవులను ఇచ్చిన జిల్లా తల్లి మెదకు జిల్లా మలి ఉద్యమాల కిల్లా మదిలో మెదిలే వదలని దావుల మనసున కదిపే పల్లె గురుతుల బతుకుల యాగం బరువుల రాగం మురుకుల పరుగుల బరువులత మరపించి మురిపించే దామం భాగ్యనగరమే ఇంద్రభవనము ఆదరించమని శాసిన దోషిట అక్షయ పాత్రే హైదరాబాద్ కుదుబుషాహి అచబుజాహి కసల్ ముషాహిర్ సునోరబాయ్ చార్మినారు మక్కా మసీదు పురాణ పూలు దేకురబాయ్ కొబ్బరి తేడను మించిన ఊట ఉస్మాన్ సాగర్ గండిపేట గోలుకొండను ఎగిరే జెండా ఆశలు విరియను ప్రతి ఎద నిండా గోలుకొండను ఎగిరే జెండా ఆశలు విరియను ప్రతి ఎద నిండా. ఇట్లా. Thank you.
Baba breathless song చాలా చక్కగా పాడారు. అందుకే మీకు దండం పెట్టాను అనమాట నేను.
Thank you, thank you madam, thank you madam.
<laughs> చాలా బాగా పాడారన్న. అంటే ఒక ఆ బ్రీత్లెస్ అనేటటువంటిది అందరికీ సాధ్యం కాదు అసలుకి. అంటే దీన్ని మీరు కంట్రోల్ చేయడానికి ఎలా ప్రాక్టీస్ చేస్తారన్న?
సేమ్ ఇలాగే ఒక మాట అన్నారండి ఒకసారి ఒక కళాకారుడు అన్నారుగా, లేదు అది చాలా బ్రీత్లెస్ song, అది నాటే జోక్, అది ప్రాక్టీస్ చేయడం కష్టం అన్నారు. కష్టం అంటే నాకు నేను కొద్దిగా అయిపోతాను. హార్డ్గా ఉన్నవి ఇప్పుడు మన డివోషనల్లో కూడా రావణ ప్రోక్తం, శివతాండవ స్తోత్రాలు ఇట్లాంటి కొంచెం కఠిన పదాలు, చాలీసా లాంటివి కఠినంగా ఉన్నాయి, ఇది మనకు రాదు అని ఎవరైతే అంటారో అది 1 or 2 days 3 డేస్లో అది అయిపోయిన దాకా నాకు నిద్ర కూడా పట్టదనమాట ఖచ్చితంగా.
అవును అవును అవును. చేసి చూపిస్తారు, చేసి చూపిస్తారు ఏదైనా.
అట్లా అంటే మంచి ఖచ్చితంగా ఉంటుంది మేడం, అట్లనే ప్రాక్టీస్ చేసుకున్నాను.
ఓకే, ఆ కసి అనేటటువంటిది ఉంది మీకు. అట్లున్నది కాబట్టి మీరు ఇంతగా మంచిగా పాడగలుగుతున్నారు, ఇంత మంచి పేరు కూడా తెచ్చుకోగలుగుతున్నారు.
Thank you, thank you.
ఇంకోటి పాటతోనే మీరు బతకగలుగుతున్నారు.
అవును మేడం,
అంటే ప్రతిభ అనేటటువంటిది మనని బతికిస్తుంది అని మీరు నిరూపిస్తున్నారు.
అవును.
నిజంగానే చాలా చక్కగా అంటే ఒక మీతో ఒక ఇంటర్వ్యూ చేయటం అనేటటువంటిది కొన్ని నేర్చుకున్నాము మేము కూడా అనేటటువంటిది తెలుస్తుంది. సో చక్కగా మంచిగా మాకు ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. చాలా బిజీగా ఉన్నప్పటికీ కూడా చాలా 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 ధన్యవాదాలు.
ఈ యొక్క అవకాశం.
Please subscribe Kalyani Allrounder YouTube channel.